నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam T V. భగవంతునికి సుతిమెత్తని, సున్నిత మనస్కులైన భక్తులంటేనే ఇష్టమని శ్రీమాన్ ప్రణవానంద దాస ప్రభుజీ అన్నారు. భగవంతుని సేవలో ఏకాగ్రతతో ఎవరైతే లీనమై ఉంటారో వారికే స్వామి ముక్తి మార్గాన్ని ప్రసాదిస్తారని ఆయన ప్రవచించారు. ఖమ్మం మోహన్ మార్గంలోని మురళీకృష్ణ మందిరంలో శ్రీమాన్ ప్రణవానంద దాస ప్రభుజీ ఆధ్యాత్మిక ప్రవచనం చేశారు. శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతం, స్వామివారి జీవితంలోని గ- ముఖ్య ఘట్టాలను ప్రస్తుత జీవితానికి అనుగుణంగా వివరించారు. కార్యక్రమానికి ముందు ప్రవణ ప్రణవానంద దాస ప్రభుజీకి మందిరం అర్చకులు నిర్వహణ సాంప్రదాయ పద్ధతిలో పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. మహిళా భక్తులు పూలు చల్లుతూ, కోలాటాలతో స్వాగతించారు. అనంతరం ప్రభుజీని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా భక్త మండలి ప్రతినిధులు ఆలపించిన భక్తి భజన గీతాలు భక్తులను రంజింపచేశాయి. మందిరం అధ్యక్షులు చెరుకూరి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని మందిరం ప్రతినిధి మేళ్లచెరువు హనుమంతరావు, భక్త మండలి సభ్యులు పర్యవేక్షించారు.
మేడం మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం గురుగారు.
శ్రీకృష్ణ భగవాన్
జై బోలో మురళీ కృష్ణ భగవాన్ కి జై బోలో మురళీ కృష్ణ భగవాన్ కి జై ప్రభుపాద స్వామికి. హరి బోల్.
హనుమంతరావు, హనుమంతరావు, ఒక్క నిమిషం.
అప్పుడు వాడికి ఒక విషయం చెప్పాను, ఇప్పుడు చూడు నాన్న, నువ్వు సినిమా చూస్తావా, బుక్ చేసుకొని నేను సినిమాకి వెళ్తాను. అయితే మేము అడిగాము ఆయన ఒక ప్రశ్న, నువ్వు సినిమాకి వెళ్ళినప్పుడు మీ హీరో ఎలా ఎంట్రీ ఇస్తాడు అంటే కనీసం ఒక నాలుగైదు సుమోలైనా ఆకాశంలో లేవాలండి, ఆ కరెంటు పోల్ ఒకదానిపైన ఒకటి పడి ఢామ్ ఢీమ్ ఢూమ్ అని శబ్దం చేయాలండి, దుమ్మంతా ఆకాశంలో ఎగిరితే అందులోపల నుంచి మా హీరో ఎంట్రీ ఇస్తాడండి. అయితే నేను అన్నాను, ఒక సినిమాలో డబ్బులు తీసుకొని యాక్టింగ్ చేసే నీ హీరోకే ఇంత యాక్షన్ ఉంటే మీ హీరోలకే హీరో మావాడు, మావాడు వచ్చినప్పుడు ఎంత యాక్షన్ ఉండాలి. సరేనండి, ఒప్పుకుంటామండి మీరు చెప్పింది అని. కాబట్టి మన స్వామి నాయకుడు కాదు, బ్రహ్మాండ నాయకుడు. మథురను వదిలి బృందావనానికి చేరుకున్నాడు. బృందావనంలో ఎన్నో కృష్ణలీలలు చేశాడు. బృందావనంలో అన్నిటికంటే
ఆగండి.
నీ నవ్వుల అలజడి, కృష్ణయ్యా నా గుండెల సవ్వడి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hari Hari Bol. Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna.
ఎల్లప్పటికీ మీకు, మీ కుటుంబ సభ్యులకి అందరికీ ఉండాలి. ఈ ఖమ్మం వాస్తవ్యులందరికీ ఉండాలి. ఇక్కడ చక్కగా మంచి భగవత్ సేవా కార్యక్రమాలు చేయడానికి మన శ్రీజీవ ప్రభు ఇక్కడే ఉంటూ చేస్తున్నారనమాట. వారి యొక్క సేవా కైంకర్యం ఇంకా పెరగాలి అని. ఎప్పుడు?
విశేషమైన జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర కూడా చేస్తున్నారు. మీరందరూ కూడా తప్పక పాల్గొనండి. కృష్ణ భక్తులు అందరూ కూడా ఆ జగన్నాథ స్వామి వారిని సేవించుకోండి. అలానే కృష్ణాష్టమి మిగతా ఉత్సవాలు ఆలయంలో కూడా చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడో ఒకసారి వచ్చాడనుకోండి, కృష్ణుడు మీ పైన బెంగ పెట్టుకుంటాడట, ఏంట్రా వీడు ఒకసారి వచ్చాడు కనిపించట్లేదు మళ్ళీ. అలా కాకుండా కృష్ణుడికి బెంగ తెక్కుండా నిత్యము వస్తూ ఉండండి, స్వామి దర్శనం చేసుకుంటూ ఉండండి, స్వామి యొక్క సేవలో పాల్గొంటూ ఉండండి, స్వామి యొక్క నామస్మరణ చేస్తూ ఉండండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే. శ్రీ రాధా కృష్ణ భగవతి జై గిరిధారి.
గోవింద జయ జయ గోపాల జయ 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 రాధా రమణ హరి గోవింద జయ జయ కృష్ణ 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 హరే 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 రామ.